గడిచిన రెండేళ్లలో విమానాల్లో ప్రయాణించే వారి సంఖ్య 26 కోట్లకు పెరిగిందని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా అన్నారు. హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో వింగ్స్ ఇండియా 2024 ఏవియేషన్ షోలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. కేంద్ర సహాయ మంత్రి వికే సింగ్, తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు. దేశవ్యాప్తంగా డ్రోన్లకు డిమాండ్ పెరగడంతో మహిళా పైలట్లను సిద్ధం చేస్తున్నామని కేంద్ర మంత్రి అన్నారు. హర్యానాలోని గుర్గావ్లో ఎయిర్బస్, ఎయిర్ ఇండియా మధ్య training centre GMR school of ఏవియేషన్ను మంత్రి వర్చువల్గా ప్రారంభించారు. తెలంగాణలో ఏవియేషన్ రంగానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని, ఏరోస్పేస్ పెట్టుబడులకు హైదరాబాద్ ఎంతో అనుకూలమని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. డ్రోన్ పైలట్లకు ఎక్కువగా శిక్షణ ఇచ్చి వ్యవసాయం, అత్యవసర పరిస్థితులు, శాంతి భద్రతల్లో డ్రోన్లను వినియోగిస్తున్నట్లు ఆయన తెలిపారు. హైదరాబాద్ నుండి నేరుగా యుఎస్కి వారానికి కనీసం 2-3 సార్లు సర్వీసులు నడపాలని ఆయన మంత్రిని కోరారు. ఈ సందర్భంగా వివిధ దేశాలకు చెందిన ఏవియేషన్ రంగ నిపుణులు, పలువురు అధికారులు, దేశ విదేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. జనవరి 21వ తేదీ వరకు 4 రోజుల పాటు ఈ ఈవెంట్ జరగనుంది. ప్రపంచంలోనే అతిపెద్ద విమానం బోయింగ్ 777-9 విమానంతో పాటు దేశ విదేశాల నుంచి వచ్చిన విమానాలు ప్రదర్శనలో పాల్గొన్నాయి.